పరిశుద్ధ దేవుని బిడ్డలారా, మనము నవంబర్ నెల మొదటి వారానికి చేరున్నాం. త్రిత్వం తర్వాత ఇరవైవ ఆదివారాలకు మనం చేరున్నాం. త్రిత్వకాల ముగింపులోనికి మనం వస్తున్నాం. నిన్న కాక మొన్న అక్టోబర్ ముప్పై ఒకటి యావత్ ప్రపంచం ప్రొటెస్టెంట్ సంఘాల్లో మతోద్ధరణ పండుగ లేక దిద్దుబాటు పండుగను ఆచరించడం అనేది సాంప్రదాయం. ఈ సమయాన పరిశుద్ధ గ్రంథం నుంచి మార్టిన్ లూథర్ మహాశయుని జీవితం నుంచి కొన్ని మాటలు ఒక కోణంలో మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయము నాలుగో వచన భాగాన్ని చదువుకొని క్లుప్తంగా కొన్ని మాటలు ధ్యానం చేద్దాం.
వారు యథార్థపరులు కాక
వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకు.
తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
చాలు, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకు. అందరూ ఈ మాటలు చెప్దామా? నా వెనక చెప్పండి. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలో ఈ నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుననే మాట ఎన్నిసార్లు రాయబడ్డదో తెలుసా అండి? ఎన్నిసార్లు రాయబడ్డదంటే నాలుగు సార్లు రాయబడ్డది. నాలుగు పర్యాయాలు. మొదటగా హబక్కుకు రాశారు నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకునని. ఈ మాటను పౌలు భక్తుడు తీసుకుని రోమా పత్రికలో ఒకసారి, గలతీ పత్రికలో ఒకసారి, హెబ్రీ పత్రికలో ఒకసారి, అంటే కొత్త నిబంధనలు మూడు పర్యాయాలు, మూడు సంఘాలకి పౌలు భక్తుడు ఈ మాటను ఉదహరించారు. సరే, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మార్టిన్ లూథర్ మహాశయుని జీవితంలో క్లుప్తంగా కొన్ని మాటలు మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. జర్మనీ దేశంలో సాక్సనీ రాష్ట్రంలో క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై ఎనభై మూడవ సంవత్సరం నవంబర్ పదవ తేదీన హాన్స్ లూథర్ అలాగే మార్గరెట్ లూథర్ దంపతులకు జన్మించిన సంతానం మార్టిన్ లూథర్ గారు. చాలా మంది అనుకుంటారు అక్టోబర్ ముప్పై ఒకటి మార్టిన్ లూథర్ బర్త్డే అనుకుంటారు. కాదండి, మార్టిన్ లూథర్ సంఘ సంస్కరణ ఉద్యమానికి నాంది పలికిన రోజు, సంఘ సంస్కరణోద్యమానికి ఒక రూపం వచ్చిన రోజు అక్టోబర్ ముప్పై ఒకటి. మార్టిన్ లూథర్ పుట్టింది నవంబర్ పదవ తేదీ. సరే, మార్టిన్ లూథర్ నవంబర్ పదిన జన్మించిన ఆయన నవంబర్ పది రాత్రి పది నుంచి పదకొండు గంటల మధ్య ఆయన జన్మించారు. ఆయన జన్మించిన ఎనిమిది గంటల లోపే ఆయన పుట్టిన ఐస్లేబన్ అనబడిన ఊరికి దరిదాపు మూడు మైళ్ళ దూరంలో ఉన్న సెయింట్ పీటర్స్ దేవాలయానికి తీసుకుని వెళ్ళి ఆ చిన్న బిడ్డను, అంటే కొన్ని గంటల్లో, ఆ యొక్క ఇంచుమించు పది పదకొండు గంటల లోపులే అక్కడున్న బిషప్ గారి చేత, హెన్రీ బెకర్ అనబడిన బిషప్ గారి చేత మరి చిన్నపిల్లలకి బాప్తీసం ఇప్పించడం జరిగింది. చిన్నపిల్లలు అంటే కనీసం చిన్న వయసు కూడా కాదు, పుట్టిన తెల్లారే మార్టిన్ లూథర్ గారికి బాప్తీసం ఇప్పించడం జరిగిందండి. ఆ బిడ్డను బాప్తీసం ఇచ్చే సమయంలో ఆ దైవజనుడు బ్రెకర్ గారు అనబడిన దైవజనుడు చేతిలో తీసుకుని, ఈ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తాడో ఈ బిడ్డను దేవుని కొరకు పెంచండి అని ఒక దేవుని వచనం పలికారంట. సరే, మార్టిన్ అన్న పేరు ఎందుకు పెట్టారు? ప్రతి పేరుకి ఒక రీజన్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన ప్రసంగాల్లో ఎక్కువ ఈ సందర్భం వస్తుంది. మార్టిన్ అని పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది. మార్టిన్ లూథర్ గారు జన్మించింది నవం నవంబర్ పది అని ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఆయనకి బాప్తిసం ఇచ్చిన రోజు తెల్లారి నవంబర్ పదకొండు. ఈ నవంబర్ పదకొండవ తేదీకి ఉన్న విశిష్టత ఏమిటంటే, ఆనాటి దినాల్లో ఫ్రాన్స్ దేశంలో ఒక గొప్ప పరిచర్య చేసి ఒక గొప్ప దైవజనుడిగా పేరుగాంచిన మార్టిన్ బిషప్ గారు, ఆయన మార్టిన్ బిషప్ గారు, ఆయన చనిపోయి క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో ఆయన చనిపోయారు. ఆయన్ని పునీతుడిగా, సెయింట్ హుడ్, ఇప్పుడు మన మన కాలంలో మదర్ తెరీసా గారు గొప్ప పరిచర్య చేశారు. కోల్కతా రాష్ట్రంలో, భారతదేశ వ్యాప్తంగా ఆవిడ కొన్ని ఆశ్రమాలు స్థాపించి మదర్ తెరీసా అందరికీ మనందరికీ తెలుసు. ఆవిడ గొప్ప పరిచర్య, వెలకట్టలేని పరిచర్య చేశారు. ఆవిడకి భారతరత్న పురస్కార గ్రహీత, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. మరి ముఖ్యంగా పేదలంటే ఇంకా ఆవిడ ఆవిడ చేసిన సేవ ఎవరూ చేయలేరు. అయితే ఆ మధ్య కాలంలో ఈ అంటే ఎవరైతే పరిశుద్ధంగా జీవించారో వారికి బ్యూటిఫికేషన్ అనే ఒక ప్రక్రియ జరుగుతుంది ఆర్సిఎం చర్చ్లో. రోమన్ క్యాథలిక్ ఆ మేనేజ్మెంట్ ఉంటారు కదా, హైయెస్ట్ పొజిషన్లో ఉండేవారు. వారి యొక్క సమాధి దగ్గర కొన్ని ప్రార్థనలు చేసినప్పుడు, కొన్ని కార్యాలు నెరవేరినప్పుడు, కొన్ని రుజువులను బట్టి వారికి సెయింట్ హుడ్ హోదా ఇవ్వబడుతుంది అనమాట. అలాగా ఈ మార్టిన్ గారికి కూడా సెయింట్ హుడ్ హోదా అప్పటి బిషప్ గారు ఇచ్చారు. కాబట్టి నవంబర్ పదకొండు ఆయన చనిపోయిన రోజు, మార్టిన్ గారు చనిపోయిన రోజు, మార్టిన్ గారు అంటే మార్టిన్ లూథర్ గారు కాదండి, బిషప్ మార్టిన్ గారు చనిపోయిన రోజు కాబట్టి ఆ రోజు బాప్తీసం ఇప్పించడాన్ని బట్టి ఈయనకి ఏమని పేరు పెట్టారంటే, మార్టిన్ అనేదేమో ఆయనకి పెట్టిన పేరు, లూథర్ అనేది ఇంటి పేరు అనమాట. లూథర్ అనేది ఇంటి పేరు, సర్నేమ్ అనమాట. సరే, ఈ రీతిగా మనం మార్టిన్ లూథర్ దంపతులు చాలా పేదవాళ్ళు, మనలాంటి సామాన్యులే, వాళ్ళేమి పెద్ద ధనికులు కాదు, గొప్పవారు కాదు. ఆ ప్రాంతంలో జర్మనీ ఆ సాక్సనీ ప్రాంతంలో రాగి గనులు ఉండేవి. ఆ రాగి గనుల్ని, ఆ మైన్స్ని త్రవ్వే పనిలో ఈయన సాధారణమైన కూలి, సాధారణమైన కూలి.
అయితే మార్టిన్ లూథర్ చదువులో చాలా చురుగ్గా ఉండేవారు, చాలా చక్కగా చదివేవారు. ఆయన చదువు అంటే ఆసక్తి, కానీ చాలా పేదరికం. అటువంటి సమయంలో ఒకసారి మార్టిన్ లూథర్ చదువులో చూపిస్తున్న ఆసక్తిని బట్టి తల్లిదండ్రులు అందరికీ ఒక్కొక్క ఆశ ఉంటుంది కదా, మీరు కూడా మా కొడుకుని డాక్టర్ చేయాలి, మా కొడుకుని ఇంజనీర్ చేయాలి, మా కొడుకుని సాఫ్ట్వేర్ చేయాలి, ఏవేవో ఆశలు. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏవో మనం ఉద్దేశాలు కలిగి ఉంటాం. అలాగే మార్టిన్ లూథర్ గారి యొక్క చురుకుదనాన్ని బట్టి తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే, ఈయన్ని పెద్ద లాయర్ చదివించాలి, లాయర్ చదివించి పెద్ద వకీలుగా లాయర్గా ఈయన అనేక మంది నిమిత్తం బాధితుల కోసం ఈయన వాదిస్తూ ఉంటే, న్యాయం జరిగిస్తుంటే చూడాలని తల్లిదండ్రులు ఆశించారు. ఆ ప్రకారమే చదువులో చాలా చురుగ్గా వేగంగా ఈయన చదువుకుంటూ వెళ్ళారు. ఆ ఎర్ఫర్ట్లోని యూనివర్సిటీలో ఆ ప్రకారం ఒకసారి ఆయన ఈ లా చదువుతూ ఇంటికి వచ్చి తిరిగి వెళుతున్నప్పుడు ఇప్పట్లో లాగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు లేకపోతే అన్నీ కూడా ఫెసిలిటీస్, వాహనాలు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ. చూడండి, మనం ఇండియాలో కూడా ట్రాన్స్పోర్ట్ చాలా ఇప్పుడు డెవలప్ అయింది. మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు అన్నీ కూడా వసతులు ఉన్నాయి. కానీ కొన్ని ఒక యాభై సంవత్సరాల క్రితం పోతే కనుక చాలా చాలా కష్టంగా ఉండేవి. సరైన రవాణా సౌకర్యాలు ఉండేవి కాదు. రాత్రి ఒకవేళ ఎనిమిది దాటితే కూడా మనం స్ట్రక్ అయిపోయే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఈయన ఇంటికి వచ్చి మార్టిన్ లూథర్ గారు మరలా తన యొక్క స్టడీస్ నిమిత్తం యూనివర్సిటీకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒక అడవి గుండా నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో భయంకరమైన తుఫాను, భయంకరమైన పిడుగులు. అటువంటి సమయంలో దేవునికి ఒక మొక్కుబడి చేసుకున్నాడు. దేవునికి ఒక మొక్కుబడి అదేమిటంటే, దేవా అంటే యాక్చువల్గా ఆయన కోరుకున్నది సెయింట్ అన్న నన్ను ఈ ప్రమాదం నుంచి రక్షి రక్షిస్తే కనుక నేను నీ సేవ చేస్తాను, నీ పరిచర్య చేస్తాను, అంటే రోమన్ క్యాథలిక్ మఠంలో చేరతానని ఒక తీర్మానం, ఒక ఒప్పందం దేవునితో చేసుకున్నాడు. దేవుడు ఆ యొక్క తుఫాన్ నుంచి, ఆ పిడుగుపాట్ల నుంచి దేవుడు మొత్తం మీద తప్పించి ఆ రీతిగా మరి తన యూని యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క మరి తన లా చదువును చదవకుండా మరి సెయింట్ అగస్టీన్ మఠం అనబడిన రోమన్ క్యాథలిక్ సన్యాసులు లేకపోతే తర్ఫీదు పొందే శిక్షణా కాలంలో వారు చేరారు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్పమంటారా? మనకి ఈ యొక్క పాస్టర్ ట్రైనింగ్ యూనివర్సిటీలు ఉంటాయి కదండి, కళాశాలలో, బైబిల్ కాలేజీలు ఉంటూ ఉంటాయి. అనే ప్రతి డినామినేషన్కి ఉంటాయి, అలాగే ఇండివిజువల్గా కూడా ఉంటాయి. అన్ని బైబిల్ కాలేజీల్లో కంటే ఎక్కువ కాలం ట్రైనింగ్ ఇచ్చేది ఏంటో తెలుసా? రోమన్ క్యాథలిక్ సంఘం అన్నమాట. రోమన్ క్యాథలిక్ సంఘంలో ప్రీస్ట్ అవ్వాలంటే పన్నెండు సంవత్సరాలు చదవాలి. మనకి మిగతా వాటిలో అయితే సంవత్సరానికి ఉండి ఉంటాయి, లేకపోతే మూడు సంవత్సరాలకి, మూడున్నర సంవత్సరాలకి ఇలా ఉంటాయి. కానీ రోమన్ క్యాథలిక్ సంఘంలో అయితే సుదీర్ఘమైన కాలము శిక్షణ ఉంటుందన్నమాట. సరే, ఆ రీతిగా మార్టిన్ లూథర్ గారు కూడా ఆధ్యాత్మిక మరి ఆసక్తి కలిగి ఆ యొక్క ఆ, లేఖనాల పట్ల, లేకపోతే వేదాంత శాస్త్రంలో బీటీహెచ్, డాక్టర్ ఆఫ్ డివినిటీ, ఇలాంటి మాస్టర్ ఆఫ్ థియాలజీ ఇవన్నీ చేసిన తర్వాత ఆయన మొత్తం మీద ఆ దైవ సేవకుడిగా అభిషేకించబడి ఆయన దేవుని వాక్యమును ప్రకటించేవారు. దేవుని వాక్యమును చాలా ప్రభావవంతంగా, చాలా రోషముగా, పౌరుషంగా ప్రకటిస్తూ ఉంటే ఆ రోజుల్లో ప్రతి దినము మాస్ ఆరాధన జరిగేదన్నమాట. ప్రతి దినము ఆరాధన జరుగుతుంటే ప్రజలు ఒక్కరు ఈ రోజులో ఒక్కసారైనా మార్టిన్ లూథర్ గారి ప్రసంగం వినాలని చాలా గుమిగూడిపోయేవారు, మందిరం అంతా కిక్కిరిసేవారు. అయితే అటువంటి సమయంలో మార్టిన్ లూథర్ మహాశయుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆనాటి దినాల్లో మతానికి కేంద్రము అంటే మతానికి క్యాపిటల్ ఏంగా భావించబడిందంటే రోమ్ పట్టణం. రోమ్ పట్టణం మతానికి కేంద్ర బిందువుగా భావించబడింది. ఆ మతానికి కేంద్ర బిందువుగా ఉన్న రోమ్ పట్టణాన్ని దర్శించుకుని, రోమ్ పట్టణంలో ఉన్న దేవాలయాల్ని సందర్శించి, ఆ చూడండి, మనం ఎలాగైతే ఇజ్రాయెల్ దేశం వెళితే కనుక అయ్య బాబు యేసు ప్రభు వారు తిరిగిన నేల, పుట్టిన నేల, ఇంకా అన్నీ కూడా అక్కడ బోల్డ్ అని సాదృశ్యాలు కనబడుతూ ఉంటాయి. ఒక ఆశ ఉంటుంది ప్రతి క్రైస్తవుడికి కూడా, అవకాశం వస్తే ఇజ్రాయెల్ వెళ్ళాలి, చూడాలి, ఆ యేసు ప్రభు సిలువ వేయబడిన ప్రదేశాలు, లేకపోతే ఆ ఘట్టాలని చూడాలని ఆశపడతాము. అలాగా మార్టిన్ లూథర్ గారికి రోమ్ పట్టణం దర్శించుకుని, రోమ్ పట్టణంలో ఉన్న దేవాలయాలు అక్కడ కొన్ని ఆ, ఇవన్నీ కూడా ఆ, యేసుక్రీస్తు ప్రభు కాలం అంటే ఇస్కరియోతు యూదా ఆ, సంపాదించిన వెండి నాణ్యాలు, అలాగే ఆ, వెరోనికా మ్, ఆ, తల్లి ముఖానికి అద్దిన చేతి రుమాలు, ఆ, యేసు ప్రభు ముఖానికి అద్దుతుంది కదా, ఆయన ముఖం ప్రింట్ పడుతుంది, ఆ రుమాలు, ఇంకా అనేకమైన వస్తువులు అక్కడ భద్రపరచబడ్డ అవన్నీ చూసి ఎంతో ఇన్స్పైర్ అవ్వాలి, లేకపోతే నేను దేవుని స్తుతించాలని ఆశపడినప్పుడు మొత్తం మీద రోమ్ రోమ్ పట్టణానికి వెళ్ళి మార్టిన్ లూథర్ గారు వాటిని దర్శించడం జరిగింది. అయితే రోమ్ పట్టణం చూడక ముందు ఎంత ఆసక్తి కలిగా కలిగిందో మార్టిన్ లూథర్ గారికి, ఎప్పుడెప్పుడు రోమ పట్టణాన్ని దర్శిస్తానా, ఎప్పుడెప్పుడు ఆ విషయాలు నేను చూస్తానా, ఎప్పుడెప్పుడు అందులో ఉన్న సత్యాన్ని నేను గ్రహిస్తానని ఎంత ఆరాటపడ్డారో, తీరా రోమ్ పట్టణానికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు, అక్కడ ఉన్న ఘట్టాలు చూసి చాలా నిరాశ చెందారనమాట. చాలా నిరాశ చెందారు. చూడండి, మనం ఎప్పుడైనా రోమన్ క్యాథలిక్ చర్చెస్ని విజిట్ చేస్తే ఆ, మనకి కూడా కొన్ని స్థలాలు ఉంటూ ఉంటాయి. వేళంగిని కావచ్చు, లేకపోతే గుణదల కావచ్చు, లేకపోతే నిర్మలగిరి కావచ్చు, లేకపోతే మన మన ఏరియాలో ఆమ్, ఇలాంటి స్థలాలు, అక్కడ మోకాళ్ళ మీద నడవటం, లేకపోతే కొన్ని కొన్ని ట్రెడిషన్స్ మనం చూస్తూ ఉంటాం. అలాగే మార్టిన్ లూథర్ గారు కూడా రోమ్ పట్టణంలో ఉన్న దేవాలయాన్ని మోకాళ్ళ మీద ఆ మెట్లన్నీ ఎక్కాలని భావించినప్పుడు కొన్ని మెట్లు ఎక్కేటప్పటికి, ఏడెనిమిది మెట్లు ఎక్కేటప్పటికి ఆయనకు ఒక ఆలోచన పుట్టిందంట. నేను ఈ ఆచారాలు లేకపోతే ఇవి నేను ఫాలో అవుతున్నాను, ఇది కాదు కదా, వాక్యం గుర్తొచ్చింది. ఏ వాక్యం అంటే రోమా ఒకటి పదిహేడులో ఉన్న వాక్యం, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యమే. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవి, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును లేక జీవించునన్న వాక్యము జ్ఞాపకం వచ్చింది. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, కొంతమందికి పండగలప్పుడు ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది అనమాట. పండగలు అంటప్పుడు చూడండి, క్రిస్మస్ రోజున ఎలా ఉంటారు జనం, కిక్కిరిసిపోతారు. ప్రతి దేవాలయం, మన దేవాలయమే కాదు. మరి కొంతమందికి ఏవైనా పుణ్యక్షేత్రాలు, ఇప్పుడు గుడదలో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళినప్పుడు అక్కడున్న ఆ స్ట్రక్చరు, చర్చ్ యొక్క ఆర్చు, చర్చిలో ఉన్న ఫొటోసు, ఆ పెద్ద లేకపోతే ఏమంటూ ఉంటాం ఉన్నాయి పెద్ద ఏర్పాట్లు ఉంటాయి కదా, ఆ విశాలమైన సువిశాలమైన మందిరం ఆవరణం చూసి కొంతమందికి భక్తి అనేది చాలా పర్సంటేజ్ పెరుగుతూ ఉంటూ ఉంటుంది. ఏమండి, ఈ సమయాన మన భక్తి మన భక్తి ఒక పండగ వచ్చినప్పుడు, గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు భక్తి పెరిగిపోవడం, మిగతా ఆరాధనప్పుడు ఆ వెళదాంలే అన్నట్టు ఉండటం, అది కాదు భక్తి. లేకపోతే కొన్నిసార్లు మనం పెద్ద మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, పెద్ద క్రౌడ్ ఉన్న మీటింగ్స్ వెళ్ళినప్పుడు అయ్యో బాబు దేవుడు ఎంత గొప్పవాడు, అంత అంత లేడని ఆ క్షణం మనకు అనిపిస్తుంది. ఒక గంట రెండు గంటలు ఉంటూ ఉంటుంది అనమాట ఆ ప్రభావము. ఒక రోజు ఉంటుంది మహా అయితే రెండు మూడు రోజులు, తర్వాత మళ్ళీ ఏమైపోతామంటే చల్లారిపోతూ ఉంటాం. ఇది పరిస్థితులను బట్టి కలిగే ఎమోషన్, లేకపోతే నువ్వు వెళ్ళిన దేవాలయము యొక్క ఆవరణను బట్టి కలిగే ఎమోషన్ అన్నమాట. నీతిమంతుడు అంటే దేవుని యొక్క దేవుని నమ్మిన బిడ్డ ఇలాగా అట్మాస్ఫియర్ని బట్టి, పరిస్థితులను బట్టి, ఆర్కిటెక్చర్ని బట్టి ప్రభావితం చెందేవాడు, ఉత్తేజం చెందేవాడు కాదు విశ్వాసం అంటే. నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును, విశ్వాసం మూలంగా బ్రతుకును. ఇక్కడ ఒక మాట చూద్దామండి. రోమా ఒకటి పదిహేడు ఆల్రెడీ చెప్పుకున్నాం. గలతీ మూడు పదకొండు చూడండి. గలతీ మూడు పదకొండు ఒకసారి, గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం అండి.
ధర్మశాస్త్రం చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్పు తీర్చబడను సంగతి స్పష్టమే.
ధర్మశాస్త్రము చేత ఎవడను దేవుని ఎదుట నీతిమంతుడని తీర్పు తీర్చబడను సంగతి స్పష్టమే.
ఏలనగా నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును.
ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవి నీతిమంతుడు అంటే విశ్వాస మూలముగా జీవించు. ఈ మాట గలతీ సంఘానికి పౌలు రాయటంలో ఉద్దేశం ఏమిటంటే, గలతీ పత్రికలోనే నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం.
మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. అదండి ప్రధానమైన కారణం. గలతీ సంఘం అంటే చాలా ట్రెడిషనల్ చర్చ్ అన్నమాట. సాంప్రదాయ మ- సాంప్రదాయకమైన ఇప్పుడు చూడండి, లూథరన్ అనగానే ఒక ఒక ముద్ర ఉంటుంది అనమాట. ఇవి ట్రెడిషనల్ చర్చెస్ అంటూ ఉంటారు. లూథరన్ లేకపోతే బ్యాప్టిస్టు, ఆ, లేకపోతే వీటిని ఏమంటూ ఉంటారు ఆర్సిఎం, వీటిని ట్రెడిషనల్ చర్చ్ అంటే ఆచారాలు ముఖ్యం అనమాట, లేకపోతే సాంప్రదాయాలు ముఖ్యము. ఈ సమయాన మార్టిన్ లూథర్ గారు కూడా రోమా పట్టణాన్ని దర్శించినప్పుడు మోకాళ్ళ మీద చూడండి, రోమన్ క్యాథలిక్ సంఘంలో కూడా వాళ్ళకి చర్చ్ క్యాలెండర్ చాలా ఫుల్గా ఉంటూ ఉంటుంది అనమాట. మాసంలో ఫలానా, లేకపోతే కన్యమరియా, ఆ, లేకపోతే ఆ, కన్యమరియని దేవదూత దర్శించిన రోజు, లేకపోతే ఎలిజబెత్ దగ్గరికి గబ్రియేలు వచ్చిన రోజు. నిజానికి మార్టిన్ లూథరు దేవాలయపు మెట్లు ఎక్కింది కూడా ఏ రోజు అంటే కన్యమరియని గబ్రియేలు దూత దర్శించిన రోజు అనమాట, జూన్ రెండు, జూన్ రెండో తారీఖున. కాబట్టి నేను ఈ ఆచారాల ముసుగులో పడిపోతున్నానేమో, ఆశ ఆచారాల కట్లలో నేను బంది పడిపోతున్నాను. కానీ ఇది కాదు కదా ఆచారాలు, లేకపోతే మంచి రోజులు, లేకపోతే ఆ, లేకపోతే పాత నిబంధన కాలం నుంచి ఇదిగో పస్కా బలి ఆచారాలు, వీటిని బట్టి కాదు కదా నా యొక్క భక్తి. నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును అని గలతీ సంఘంలో అనేక రకాలైన ఆచారాలను ఖండించడానికి, అయ్యా మీరు ఆచారాల్లో భక్తి లేదు. ఒక మాట ఉంటుందండి ద్వితీయోపదేశ కాండంలో, ఏమిటంటూ ఉంటాడంటే, నీవు నియమము తప్పకుండా చేసిన క్రియల ద్వారా నీతి కలుగునని ఒకటి ఉంటుంటది. అంటే నువ్వు నీతిని అనుసరించి ధర్మశాస్త్ర మూలముగా నువ్వేమైతే చెయ్యాలో అవి నియమము తప్పకుండా చేసిన క్రియల ద్వారా నీకు నీతి కలుగునని ఒక మాట ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ చెప్తున్న మాట గలతీ పత్రికలో ధర్మశాస్త్ర మూలముగా ఏ మనుష్యుడు కూడా నీతిమంతుడు తీర్చబ నీతిమంతుడిగా తీర్చబడడని చెబుతూ పదకొండవ వచనంలో నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తున్నానండి. అనాది కాలం నుంచి కూడా సత్యాన్ని అసత్యము మరుగు చేస్తూ ఉందన్నమాట. సత్యాన్ని అసత్యం కప్పివేస్తూ ఉందన్నమాట. ఈ సమయాన యేసుక్రీస్తు ప్రభు వారి పోరాటం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సత్యమైన దేవుడు, ఆయన సత్యాన్ని బోధించాడు, వాక్యాన్ని బోధించాడు. కానీ ఆయన వ్యతిరేకించింది ఎవరు? ఆయన వ్యతిరేకించింది ఎవరంటే యూదులు. ఆ యూదులు యేసుక్రీస్తు ప్రభు బోధిస్తున్న సత్యాన్ని గుర్తించలేకపోయారు. నీవు దేవుణ్ణి చెప్పుకుంటున్నావు, దైవ కుమారుని అని చెప్పుకుంటున్నావు, లేకపోతే నువ్వు విశ్రాంతి దినాన్ని పాటించట్లేదు, నువ్వు విశ్రాంతి దినాన్ని అపవిత్రపరుస్తున్నావు, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు. కాబట్టి సత్యాన్ని అసత్యం ఏం చేసిందంటే అక్కడ మరుగు చేయ ప్రయత్నించింది. ప్రియమైన బిడ్డలారా, మరుగు చేయ ప్రయత్నించింది. మనము క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుంటుంటే పదహారవ శతాబ్దంలో కూడా మనం మార్టిన్ లూథర్ చరిత్ర ధ్యానిస్తున్నాం అంటే పదహారవ శతాబ్దం చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి పదహారవ శతాబ్దంలో రోమన్ క్యాథలిక్ సంఘం, అప్పటికి రోమన్ క్యాథలిక్ సంఘంలోనే ఒక దైవ సేవకుడిగా, ప్రీస్ట్గా పరిచయం చేస్తున్నాడు మార్టిన్ లూథర్ గారు.
ఆ పదహారు సంవత్సరంలో పాప పరిహార పత్రాల అమ్మకం అనే ఒక సాంప్రదాయాన్ని పాటించారనమాట. పాప పరిహార పత్రాల అమ్మకం. ఈ పాప పరిహార పత్రాలు ఎప్పుడు పడితే అప్పుడు అమ్మరు, కానీ మన ఈ మనకి ఇవ్వబడిన పాఠాల క్యాలెండర్లో ఇప్పటికీ ప్రింట్ చేయబడుతుంది. మన లూథరన్ క్రమం ఆరాధన పుస్తకంలో కూడా ఉంటది. నవంబర్ ఒకటో తారీఖు ప్రత్యేకత ఏమిటంటే ఆల్ సెయింట్స్ డే అన్నమాట. ఆల్ సెయింట్స్ డే నవంబర్ ఒకటి అంటే ఇప్పుడు నిన్న కదండి, నిన్న నవంబర్ ఒకటో తారీఖు. ఆ రోజు ఆల్ సెయింట్స్ డే అంటే సర్వ పరిశుద్ధుల దినం. అంటే మన పూర్వీకులని, మన పితరుల్ని జ్ఞాపకం చేసుకునే రోజు అన్నమాట. కాబట్టి రోమన్ కేథలిక్ సంఘంలో ఆ యొక్క ఆల్ సెయింట్స్ డే పూర్వీకుల నిమిత్తం కూడా పాప చనిపోయిన వాళ్ళ నిమిత్తం కూడా పాప పరిహార పత్రం కొనుక్కుంటే వాడు పాపం నుంచి బయటపడతాడు, పాపం నుంచి విడిపింపబడతాడు, నరకం నుంచి తప్పిస్తాడనే భ్రమను కలిగించారు. వీటన్నిటిని కూడా వాక్య ప్రకారం ఖండిస్తూ మార్టిన్ లూథర్ గారు నవంబర్ ఒకటో తారీఖున పాప పరిహార పత్రాల అమ్మకం బుకింగ్స్ తెరుస్తారు. కాబట్టి నవంబర్ ఒకటి కంటే ముందు ఏ రోజు అండి? అక్టోబరు ముప్పై ఒకటి. అక్టోబర్ ముప్పై ఒకటి రోజున విటెన్బర్గ్లోని కేజిల్ దేవాలయంలో పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో ఆ యొక్క రోమన్ కేథలిక్ సంఘం ఆచరిస్తున్న సిద్ధాంతాలు ఎలాగ తప్పు, తను ఏమైతే లేకపోతే అవి తన ఉద్దేశాలు ఎలా కరెక్టో తొంభై ఐదు సిద్ధాంతాలు రాసి ఆ దేవాలయానికి వీటి మీద చర్చకి రండి ఎవరైనా సరే, ఇవి తప్పని నిరూపిస్తే కనుక నా సిద్ధాంతము నా బోధ తప్పని నేను ఒప్పుకుంటానని మార్టిన్ లూథర్ మహాశయులు మరి సవాలు చేశారనమాట. డిబేట్కి రమ్మన్నారు, చర్చకి రమ్మన్నారు అనమాట. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే చూడండి, మార్టిన్ లూథర్ని రిసీవ్ చేసుకోలేదు, కానీ మార్టిన్ లూథర్ని ఆనాటి కేథలిక్ సంఘం కావచ్చు, పోప్ గారు, పోప్ అంటే అసమాన సాదాసీదా గారు, ఒక దేశాన్ని పరిపాలించే కింగ్ ఎలాంటి అధికారం ఉంటుందో అంతకన్నా కింగ్ను కూడా కంట్రోల్ చేసేవారు ఆనాటి దినాల్లో పోపు గారు అనమాట. కాబట్టి ఆ ఆ యొక్క ఈ పాప పరిహార పత్రాల అమ్మకం వ్యతిరేకించిన మార్టిన్ లూథర్ని బంధించి ఆయన్ని అనేకమైన చర్చలు జరుగుతున్నప్పుడు ఆ లేకపోతే ఆనాటి దినాల్లో పోపుకు వ్యతిరేకంగా ఉండటం అంటే జీవితాన్ని పణంగా పెట్టడమే. ఫ్రెడరిక్ అనబడిన ఒక రాజుగారు మార్టిన్ లూథర్ని కిడ్నాప్ చేయించి ఆ ఆయన్ని దాచిపెట్టారనమాట. దాచిపెట్టారు. ఆ దాచిపెట్టిన సందర్భంలో ఆయన మొట్టమొదటిగా క్రొత్త నిబంధన, అప్పటి వరకు ఇప్పుడు లాగా మనకులాగా మూడు వందల రూపాయలు పెడితే ఈ బైబిల్ ఎవరి చేతిలో పడితే ఆ చేతిలో లేదు. చాలా మంది అనుకునేవారు బైబిల్ అందరి చేతిలో ఉంటే అపవిత్రం అయిపోతుంది అనుకునేవారు అనమాట. కాబట్టి అసలు ప్రజల యొక్క అజ్ఞానానికి మూలం ఏమిటంటే బైబిల్ చేతిలో లేకపోవటం. బైబిల్ వాళ్ళకి అందుబాటులో ఉంటే వాళ్ళు చదువుకుని జ్ఞానవంతులు అవుతారని ఆయన మొదట క్రొత్త నిబంధనని అనువదించారు. తర్వాత పాత నిబంధన కొత్త నిబంధన రెండింటిని అనువదించిన తర్వాత మూడు బలమైన ప్రతిపాదనలు రూపొందించారు మార్టిన్ లూథర్ గారు. క్లుప్తంగా చెప్పుకొని ముగిద్దాం. అదేమిటంటే బై వర్డ్ ఎలోన్ అనగా దేవుని వాక్యము ద్వారా రక్షణ. దేవుని వాక్యము ద్వారా రక్షణ. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యం ఉంటూ ఉంటది, నీ వాక్యములు వెల్లడి అగుడు తోడని వెలుగు కలుగునని. నీ వాక్యములు వెల్లడగుడు తోడనే వెలుగు కలుగును. కానీ వాక్యాన్ని మరుగు చేసేసింది ఆనాటి సంఘం. కానీ ఆ మరుగైన దేవుని వాక్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు మార్టిన్ లూథర్. రెండోది by faith alone. By faith alone విశ్వాసము ద్వారా రక్షణ. విశ్వాసము ద్వారా రక్షణ. విశ్వాసం అనేది ఇందాక జ్ఞాపకం చేసుకున్నట్లుగా పరిస్థితిని బట్టి లేకపోతే సమూహాన్ని బట్టి ఉండదు, కానీ నీలో అంతర్గతంగా ఉండే నమ్మకము ద్వారా నీకు ఆ దేవునిలో విశ్వాసం అనేది కలుగుతుంది. ఫెయిత్ ఎలోన్ అనగా విశ్వాసం ద్వారా రక్షణ. మూడోది గ్రేస్ ఎలోన్, కృప ద్వారా రక్షణ. కృప ద్వారా రక్షణ. అందుకే రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అక్కడ రాయబడి ఉంటూ ఉంటది, నమ్మువారు ఆయన కృప చేతనే రక్షణ పొందుదురు, నమ్మువారు ఆయన రక్షణ చేతనే కృప పొందుదురు. మనం చూస్తూ ఉంటానండి, దేవుడు కృప అనే మాట ఎవరికి ఉపయోగించారంటే అయోగ్యులకు ఉపయోగించారన్నమాట, అవిధేయులకు ఉపయోగించారు. దేవుడు కృప చూపించింది మనం మంచివారము, నీతిమంతులము, పరిశుద్ధులమని మన మీద కృప చూపించలేదు. పరిశుద్ధ గ్రంథంలో ఉంటది కదా, మనం మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొనిచున్నాడు. అనేక సార్లు దేవుని చేయి విడిచిపెట్టేస్తున్నాం, అనేక సార్లు ప్రార్థన మర్చిపోతున్నాం, అనేక సార్లు దేవాలయాన్ని మర్చిపోతున్నాం, అనేక సార్లు దేవుని మీద అలుగుతున్నాం, దేవుని మీద సణుగుతున్నాం, అనేక సార్లు దేవుని సన్నిధి గుప్పులు ఇప్పలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా మనం మంటి వారం అంటే అయ్యో నా కుమారుడు బలహీనుడు, నా కుమారుడు పోనీలే, వాడు తండ్రి ఎలాగైతే జాలిపడతాడు. కాబట్టి సమయాన కృప అనే మాటకు మరి ఇలాంటి అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు కృపచేత రక్షించబడితే పాప పరిహార పత్రం ద్వారా నీకు రక్షణ వచ్చేటట్లయితే కృప ఇంకా అక్కర్లేదు అనమాట. కృప అక్కర్లేదు, ఫెయిత్ ఎలోన్ విశ్వాసము కూడా అక్కర్లేదు. డబ్బులుంటే చాలు, డబ్బులుంటే చాలు నువ్వు రక్షణ పాప పరిహార పత్రం కొనుక్కోవడానికి డబ్బులుంటే నువ్వు నీతిమంతుడు అయిపోతావు. దేవుని వాక్యము కూడా అవసరం లేదు, ఎందుకంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, పాప పరిహార పత్రం కొనుక్కునే స్తోమత ఉంటే నువ్వు ఆటోమేటిక్గా నువ్వు ఎన్ని పాపాలు చేసినా నీ పాపము తుడిచిపెట్టబడుతుంది. దీనిని ఖండించాడు మార్టిన్ లూథర్ గారు. విచారణ విచారించదగిన విషయం ఏమిటంటే మార్టిన్ లూథర్ పదహారవ శతాబ్దంలో దేన్నైతే ఖండించాడో, దేన్నైతే దేని మీద అయితే పోరాడాడో, నేటికి కూడా క్రైస్తవ సంఘం అదే పరిస్థితిలో ఉంది. ప్రియమైన బిడ్డలారా, నేటి దినాల్లో కూడా డబ్బు చేత కప్పబడిపోతుంది. డబ్బున్న దాని వారికి ఎక్కువ ప్రాధాన్యత సంఘంలో, డబ్బుకే విలువ. రెండోది, దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ప్రాస్పరిటీని ఎక్కువ హైలైట్ చేయటం. అమ్మా నీకు దేవుడు తోడుంటాడు, అమ్మా నీ దేవుడు ఉంటాడు, నీ ఇల్లు కట్టుకుంటావు. ఈ సమయం ఆలోచన చేయండి. కాబట్టి పాపరిహార పత్రాలే మనిషికి విడుదల ఇస్తే కృప వ్యర్థమే కదా. పాపరిహార పత్రాలే మనిషికి విడుదల ఇస్తే కనుక విశ్వాసం వ్యర్థమే. పాపరిహార పత్రాలే మనిషికి విడుదల ఇస్తే దేవుని వాక్యం వ్యర్థమే. ఒక మాట చెప్పి ముగిస్తాను. ఈ రోజున సంస్కరణ, దిద్దుబాటు అనేది కావలసింది ఎవరికంటే మొదట వ్యక్తిగతంగా ఎవరికి వా- నీ హృదయానికి సంస్కరణ కావాలి, నా హృదయానికి సంస్కరణ కావాలి. వాక్యంలో కీర్తనలో ఉంటూ ఉంటది, దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఈ రోజున సంఘాన్ని ఖండించే బోధలు లేవు, దిద్దుబాటు అసహించుకుంటారు కాబట్టి బుజ్జగించే బోధలు బయలుదేరినాయి. కాబట్టి ఎప్పుడైతే హృదయంలో సంస్కరణ మొదలవుతుందో, హృదయంలో అలాగే అందరూ సంస్కరించబడితే ఆటోమేటిక్గా సంఘం ఏమవుతుందంటే సంఘంలో సంస్కరణ వస్తుంది అనమాట. సంఘంలో సంస్కరణ వస్తుంది. ఇంకొక మాట ఏమిటంటే దిద్దుబాటు లేక సంస్కరణ అనేది ఒక రోజులో జరిగిపోయేది కాదు, ఒక రోజు షో చేయటం కాదు, అది ఒక రోజు, అది నిరంతర ప్రక్రియ. నువ్వు బాప్తీసం పొందిన నాటి నుండి ప్రతిదినం కూడా ప్రభు నేను ఎక్కడ తప్పిపోయాను, నేను ఏ విషయంలో పడిపోయాను, ఏ విషయంలో జారిపోయాను, ఎక్కడ నీ త్రోవ నేను విడిచి తిరుగుతున్నానని నిన్ను నీవు సంస్కరించుకోవడం దేవుని వాక్యం ద్వారా, దేవుని వాక్యపు వెలుగులో, ప్రార్థనలో, మోకాళ్ళ ప్రార్థనలో నిన్ను నీవు సంస్కరించుకోవడం, నిన్ను నీవు సరిచేసుకోవడం, నిన్ను నువ్వు దేవుని మార్గంలో నడిపించుకోవడమే నిజమైన దిద్దుబాటు, నిజమైన సంస్కరణ. అట్టి కృపాభాగ్యము మనకి ఈరోజు జక్కయ్య లూకా పంతొమ్మిదిలో కనబడుతుంది. యేసును చూడాలనుకున్నాడు అంతే, యేసును చూచాడు. తన స్థితి అంతా కూడా, అయ్యా నా ఆస్తి సగభాగం ఇచ్చేస్తానయ్యా పేదలకి, ఎవరైనా అన్యాయం తీసుకుంటే నాలుగు రెట్లు ఇస్తాను. యేసు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడు. మరి నువ్వెప్పుడు మారుతావు అబ్రహాము కుమారుడిగా? నువ్వెప్పుడు మారుతావు దేవుని కుమారుడిగా? నీ ఇంట్లోకి ఎప్పుడు యేసు ప్రభు రావడానికి ద్వారం తెరుస్తావు? ఒకసారి నిన్ను ప్రశ్నించుకుని పరిశుద్ధాత్మ దేవునికి అవకాశం ఇవ్వడానికి మీ అందరికీ దేవుడు కృప అనుగ్రహించి నడిపించును గాక.